బుధవారం రోజు సాధారణమైన బుధవారం కాదు. చాలామంది గమనించరు, కానీ ఈరోజు మన జీవితంలోనండి నెమ్మదిగా పేరుకుపోయిన కొన్ని సమస్యలకు మూల కారణం కూడా ఇదే రోజు అని కూడా పండితులు అంటున్నారు. ఇదే శక్తి. ఎంత కష్టపడినా ఫలితం రాకపోవటం, మాటల వల్లే పనులు చెడిపోవటం, డబ్బు వస్తున్నట్టే వచ్చి చేతిలో నిలవకపోవటం, మనసులో స్పష్టత లేకపోవటం, ఇవన్నీ కూడా యాదృచ్ఛికం అనుకుంటాం, కానీ శాస్త్రాలు మాత్రం అలా చెప్పవు అని కూడా పండితులు అంటున్నారు. ఇవన్నీ కూడా ఎందుకు అవుతాయి అంటే కనుక మనకి బుధగ్రహం అనేది బలహీనంగా ఉన్నప్పుడు మన ఆలోచనలే మనకి శత్రువులుగా మారతాయి అని కూడా పండితులు అంటున్నారు. మన మాటలే మనకి అడ్డంకులుగా నిలుస్తాయి. ఎంత నిజం చెప్పినా ఎదుటి వాళ్ళకి అర్థం కాకపోవటం, మంచి చేసినా అపార్థాలు రావటం, ముఖ్యంగా డబ్బు విషయంలో అయితే లెక్కలు తేడా పడటం, ఇవన్నీ బుధశక్తి అసమతుల్యతకు సంకేతాలు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక మీకు ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది. రేపటి మన బుధవారం రోజు చేయాల్సిన పరిహారం ఏమిటి అంటే కనుకండి, కొన్ని పెసరపప్పు గింజల్ని తీసుకొని ఈ చెట్టు దగ్గర మీరు వేస్తే కనుక మీకు ఇక డబ్బు అనేది లెక్క లేకుండా వస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. అనవసరమైన గొడవలు, మాటల వల్ల వచ్చే చిక్కులు అన్నీ తగ్గుతాయి. వ్యాపారం లేదా ఉద్యోగంలో ఉన్న అడ్డంకులు క్రమంగా తొలగుతాయి. ఇక అప్పుల విషయంలో అయితేనండి మీకు అద్భుతంగా క్లారిటీ రావటం మొదలై మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో రేపు మీరు ఈ పరిహారాన్ని మిస్ చేసుకోవద్దు అని కూడా చెప్పవచ్చు. ఏమిటంటేనండి, ఇది మన పెద్దలు ఎప్పుడు కూడా పెద్ద పెద్ద పూజలు చేయలేదు. ఖరీదైన వస్తువులు కూడా అవసరం లేకుండానే ఈ పరిహారాలన్నీ కూడా మన కోసం కనిపెట్టారు. ఇవన్నీ కూడా మన వంటగదిలో దొరికే వస్తువులే. ప్రకృతిలో ఉన్న శక్తిని అర్థం చేసుకొని సరైన రోజున సరైన చోట ఈ చిన్న చిన్న పరిహారాలు చేసేవారు. ఈ చిన్న పనులేనండి జీవితాన్ని మెల్లగా కానీ బలంగా మార్చేవి అని కూడా పండితులు అంటున్నారు. అలాంటి రహస్యమైన రోజులలో ఒకటి బుధవారం అన్నమాట. ఇది ప్రకృతితో చేసే ఒక నిశ్శబ్ద సమర్పణ అనే చెప్పాలి. ఇది మంత్రం కాదు, ఇది భయపెట్టే ఒక ఏదో భయంకరమైన పూజలు కాదు, ఎవరిని నష్టపరిచే పని అస్సలు కాదు. మనలో పేరుకుపోయిన నెగిటివిటీని, గందరగోళాన్ని, మాటల వల్ల ఏర్పడిన బంధనాలని మెల్లగా విడిపించే ఒక ప్రక్రియ మాత్రమే. ఏంటంటేనండి, ఎవరికైనా సరే డబ్బులలో కానీ ఇక మన బంధాలలో కానీ తేడాలు వస్తున్నాయి అంటే అవి మన మాటలతోనే అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. మన మాటలు, మన చేష్టలు, మన చేతలు కరెక్ట్గా ఉంటేనండి ఏదైనా సరే ఆటోమేటిక్గా మన జీవితంలో సాఫీగా జరిగిపోతాయి. ఈ గ్రహస్థితులు బాగాలేనప్పుడు ఏదో ఒక తేడాలు అనేవి ఏర్పడి ఇవన్నీ కూడా మనకి ఉక్కిరి బిక్కిరి చేసే ఒక పెద్ద సమస్యలుగా మారతాయి అని కూడా పండితులు అంటున్నారు.
కాబట్టి మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు మొత్తం కంప్లీట్గా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. అంతేకాదండి, ఈ వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇది చేసిన వెంటనే ఏదో చేసిన ఒక్క నిమిషంలోనే అద్భుతాలు జరుగుతాయి అని కాదు. ఇది చేసిన వాళ్ళు ఒకటే మాట అయితే అంటారు, నెమ్మదిగా నా జీవితంలో క్లారిటీ వచ్చింది, మాటలకు విలువ వచ్చింది, నిర్ణయాల్లో భయం తగ్గింది అని. ఏదైనా సరే మనకి ఓపిక చాలా అవసరమండి. ఓపిక లేకపోతే మనం ఏది సాధించలేం. అయితే ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటేనండి, నమ్మకం అనేది కూడా కాదు, ఇక్కడ ముఖ్యమైనది సంకల్పం అన్నమాట. ఏంటి, నేను మారాలి, నా పరిస్థితి మారాలి అనే అంతర్గత నిర్ణయం అన్నమాట. బుధవారం ఎందుకు ప్రత్యేకం, ఎందుకు ఒక ప్రత్యేకమైన ఈ ధాన్యం వేయాలి, ఎందుకు ఒక ప్రత్యేకమైన చెట్టు దగ్గరే చేయాలి, ఇవన్నీ కూడా అండి శాస్త్రానికి సంబంధించిన ప్రశ్నలు, భావోద్వేగాలకు కాదనమాట. ప్రకృతిలో ప్రతి చెట్టుకి ఒక శక్తి ఉంటుంది, ప్రతి ధాన్యానికి ఒక గ్రహ సంబంధం ఉంది. వాటిని కలిపినప్పుడు జరిగే పరిహారం కాదు, ఇది ఒక సంతులనం అనేది చెప్పాలి. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది డబ్బే కాదండి మీకు వచ్చేది. ఇది మీ మాటలకి బలం పెరగటం కోసం, మీ ఆలోచనలకి స్పష్టత కోసం, మీ జీవితంలో అడ్డుగా నిలిచిన కనిపించని గోడలు కూలిపోవటానికి. ఇక ఈ రకంగా కనుక మీరు చేసుకున్నారే అనుకోండి, ఇంకా మీకు అన్ని అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. కాకపోతే ఇది చాలా సింపుల్ అంటే సింపుల్ పరిహారం, కానీ ప్రభావం మాత్రం చాలా లోతుగా ఉంటుంది. కాబట్టి ప్రశాంతంగా వినండి. బుధవారం ప్రకృతి మీకు ఇవ్వబోయే సంకేతం ఏమిటో అని కూడా పండితులు అంటున్నారు. అయితేనండి మీరు స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు మొత్తం కూడా అర్థమవుతుంది. ఈ పని చేసిన తర్వాత జీవితంలో మార్పు అనేది ఒక్కసారిగా ఒక అద్భుతంలాగా వచ్చి పడదు. ఎందుకంటే అతి తొందరగా వచ్చేది అతి తొందరగా మాయమైపోతుంది అన్న విషయాన్ని కూడా మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా మొదలవుతుంది అని కూడా చెప్పచ్చు. లోపల నుంచి అద్భుతమైన మార్పులు, అదే బయట పరిస్థితుల్ని మార్చే అసలైన కారణం అని కూడా పండితులు అంటున్నారు. మొదటగా అండి, మన మనస్థితి అనేది ఎప్పుడు ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక ఆందోళన, లేనిపోని ఆలోచనలు తిరుగుతుంటాయి ప్రతి ఒక్కరికి కూడా. ఇక ఏమన్నా సమస్యలు ఉన్న వారికైతే ఇంకా చెప్పే పనే లేదన్నమాట. ఇక ఇది చేసిన తర్వాత అండి, ఆ గందరగోళం నెమ్మదితనం తగ్గుతుంది. మనసులో మీకు క్లారిటీ రావటం మొదలవుతుంది. ఎప్పుడు ఏ పని చేయాలి, ఎప్పుడు ఎలా ఎవరితో మాట్లాడాలి, ఎప్పుడు ఎలా అనేది డబ్బు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడి నుంచి ఎలా డబ్బు వస్తుంది అనే ఒక అవగాహన అయితే మీకు వచ్చి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇక రెండవ మార్పు ఏంటి, మీ మాటల బలం అండి. చాలామంది జీవితంలో సమస్యలు మాటల వల్లే వస్తాయి.
చెప్పాలనుకుంది ఒకలాగా, ఎదుటి వాళ్ళకి వెళ్ళేది మరొకలాగా ఉంటుంది. దీనివల్ల అపార్థాలు, గొడవలు, దూరాలు పెరుగుతాయి. ఈ పరిహారం తర్వాత మాటల్లో తీవ్రత తగ్గి స్పష్టత పెరుగుతుంది. మీరు చెప్పేది ఎదుటి వాళ్ళకి అర్థమవుతుంది, వినబడటం మొదలవుతుంది, మీ మాటకు విలువ మొదలవుతుంది అన్నమాట. మీ మాటకు ఒక బలం అనేది అయితే వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. చాలామంది ఈ విషయంలోనే చాలా అంటే చాలా పోగొట్టుకున్నారు జీవితంలో అని కూడా చెప్పవచ్చని పండితులు అంటున్నారు. ఇంకొకటి వచ్చేసి మూడవది, పనుల్లో అడ్డంకులు అనేవి తగ్గుతాయన్నమాట. చిన్న చిన్న పనులకి ఆలస్యం కావటం, ఫైల్స్ ఆగిపోవటం, మాట ఇచ్చిన వాళ్ళు మాట తప్పటం, ఇవన్నీ కూడా క్రమంగా తగ్గిపోతాయి. పనులు అనేవండి సాఫీగా కదలటం మొదలవుతాయి. ఇది అదృష్టం కాదండి, అడ్డుగా ఉన్న శక్తులు తగ్గటం వల్ల వచ్చే మార్పు అని కూడా పండితులు అంటున్నారు. ఇంకొకటి నాలుగో మార్పు, డబ్బు విషయంలో క్లారిటీ అన్నమాట. డబ్బు మీకు వస్తుంది, ఎవరికి డబ్బు అసలు రూపాయి కూడా రాకుండా ఎవ్వరూ ఉండరు ఈ ప్రపంచంలో. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి వస్తుంది, కానీ ఈ డబ్బు అనేది వచ్చింది నిలబడటం ముఖ్యం. కొంతమందికి నిలబడబట్టి వాళ్ళు గొప్పోళ్ళు అయ్యారు, కొంతమందికి నిలబడకపోబట్టి వాళ్ళకి పేదరికం, అప్పులు అనేవి పెరుగుతూ ఉన్నాయనే చెప్పవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి డబ్బు రావటం కంటే కూడా నిలబడటం ముఖ్యం అని కూడా పండితులు అంటున్నారండి. ఇక్కడ ఏంటంటే మీరు ఈ పరిహారం చేసిన తర్వాత మీకు అనవసరమైన ఖర్చులు అయితే తగ్గిపోతాయి. ఇక ఎక్కడ ఖర్చు చేయాలి, ఎక్కడ ఆపాలి అనే అవగాహన వస్తుంది. ఇక ఇలాంటి అవగాహన లోపించడం వల్లే లక్షల లక్షలు సంపాదించేవారు కూడా ఈరోజు పేదరికంలోనే ఉన్నారు, అప్పుల జీవితంగానే గడుపుతున్నారనమాట, అప్పే జీవితంగా. అదే మామూలు వేలల్లో వచ్చిన వాళ్ళు ఈ అవగాహనతో వాళ్ళకి ఏ ఒక్క అప్పు లేకుండా మంచిగా వెనక పోగేసుకుంటూ ఉన్నారు అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఏంటంటేనండి, ఈ అప్పుల విషయంలో కూడా నిర్ణయాలు తెలివిగా తీసుకునే శక్తి అయితే మీకు పెరుగుతుంది ఈ విధమైన పరిహారం వల్ల అని కూడా పండితులు అంటున్నారు. ఇక మనకి ఎంత డబ్బున్నా మటుకు మన నిర్ణయాలు అనేవి, మన మాట అనేది, మన తెలివితేటలు అనేవి లేకపోతే అక్కడ శూన్యమే అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఐదవ మార్పు ఏంటంటే వ్యక్తిత్వంలో నిశ్శబ్ద బలం అండి. మీరు ఎక్కువగా మాట్లాడకపోయినా మీ ఉనికి గమనించబడుతుంది. ఎదుటి వాళ్ళు మీ మాటకి విలువ ఇవ్వటం మొదలవుతుంది. ఇది అహంకారం కాదు, అంతర్గత సమతుల్యం అని కూడా పండితులు చెప్తున్నారు. ఇవన్నీ కూడండి ఏ వ్యక్తి అయితే జీవితంలో అయితే ఉంటాయో ఆ వ్యక్తి కోటీశ్వరుడు అని కూడా పండితులు అంటున్నారు. ఇవన్నీ లేనివారే ఎప్పుడు కూడా టెన్షన్స్ పడుతూ, ఆందోళన చెందుతూ ఇక ఎలాగండి ఈ జీవితం గడిపేది అని ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా మీ జీవితంలోకి వచ్చి మీరు కూడా కోటీశ్వరులుగా మారే అద్భుతమైన అవకాశం అయితే ఉంది ఈ పరిహారం ద్వారా అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటే చాలు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది ఎవరిని మార్చే పని కాదండి, ఇది పరిస్థితుల్ని బలవంతంగా తిప్పే పని కూడా కాదు. ఇది మీ లోపల ఉన్న గందరగోళాన్ని సర్దే ప్రక్రియ అన్నమాట. లోపల సర్దుబాటు అయితే బయట జీవితం సర్దుకుంటుంది.
అందుకే పెద్దలు అంటారు, పరిహారం అనేది అద్భుతం కోసం కాదు, సంతులనం కోసం అని. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. రేపు బుధవారం రోజండి ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి అంటే కనుక, రేపు బుధవారం అంటే బుధగ్రహంకి సంబంధించిన రోజు. బుధగ్రహం అనేది బుద్ధి, ఆలోచన, మాట, లెక్కలు, నిర్ణయ శక్తి, వ్యాపారానికి అధిపతి. మన జీవితంలో డబ్బు సమస్యలు, ఉద్యోగం, వ్యాపార అడ్డంకులు, ఈ మాటల వల్ల వచ్చే గొడవలు ఎక్కువగా బుధగ్రహం అసమతుల్యత వల్లే వస్తాయి. బుధుడు బలహీనంగా ఉన్నప్పుడు మనం తెలివిగా ఉన్నా సరే ఆ సమయంలో సరైన మాట అయితే బయటికి రాదు. మన మనసులో ఒకటి ఉంటుంది, బయటకు వచ్చేసరికి ఇంకొకటి అవుతుంది. దాంతో ఇక చెప్పే పని లేదు, ఎలా ఉంటుందో పరిస్థితి అనుభవించిన వారికైతే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. అయితే రేపు బుధవారం అంటేనండి వినాయకుడు ప్రవేశిస్తాడు. అంటే వినాయకుడిది సంబంధించిన రోజు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. వినాయకుడు అంటే అడ్డంకుల్ని తొలగించే దేవుడు మాత్రమే కాదండి, బుద్ధికి అధిపతి కూడా. ఏ పని మొదలుపెట్టినా ముందుగా వినాయకుడిని ఎందుకు పూజిస్తారంటే బుధశక్తిని సరిచేసే దేవత వినాయకుడే కాబట్టి. శాస్త్రాల్లో కూడా చెప్తారు, బుధగ్రహానికి అధిపతి దేవుడు గణపతి. అందుకే బుధవారం వినాయకుడిని స్మరించడం, ఆయనతో సంబంధించిన పరిహారాలు చేయటం చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి అన్నమాట. రేపు బుధవారం చేసిన చిన్న సంకల్పం కూడా మాటల్లో స్పష్టతకు, నిర్ణయాల్లో ధైర్యానికి, పనుల్లో అడ్డంకులు తొలగటానికి, డబ్బు విషయంలో క్లారిటీ రావటానికి బలమైన ఆధారంగా అయితే మారుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక్కడ బుధుడు ప్లస్ వినాయకుడు కలిసి నా రోజు చేసే పని ఇక హింస లేకుండా, నష్టం లేకుండా, ఎవరిని బాధించకుండా ఫలితం ఇచ్చే శక్తి అయితే కలిగి ఉంటుంది. అందుకే ఈరోజు చేసే పరిహారాలు తిరిగి మనకి మేలు చేస్తాయి. అందుకే పెద్దలు అంటారు, బుధవారం వినాయకుడిని పట్టుకున్న వారికి బుద్ధి తప్పు దారి పట్టదు అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. అయితే రేపు మనం ఈ బుధవారం రోజున ఈ పచ్చ పెసర గింజల్ని ఉపయోగించడం వెనుక గట్టి కారణం ఉందండి పరిహారానికి. ఈ పచ్చ పెసరపప్పు అనేది బుధగ్రహానికి సంబంధించిన ధాన్యం. ఏమిటంటేనండి బుద్ధికి, మాటకి, లెక్కలకు, నిర్ణయాలకు అధిపతి. మన జీవితంలో ఎక్కువ సమస్యలు బలం లేకపోవటం వల్ల కాదు, స్పష్టత లేకపోవటం వల్ల వస్తాయి. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఇక మాకేదో బలం లేదు, మాకేదో అది లేదు, ఇది లేదు అనుకుంటారు. కాదు, మీకు స్పష్టత లేకపోవటం వల్లే సమస్యలు అనేవి వస్తాయి. అదే స్పష్టతను తిరిగి స్థిరపరిచే శక్తి ఈ బుధగ్రహంలో ఉంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక రేపు మనం వేరే చెట్టు దగ్గర పరిహారం అని చెప్పుకుంటున్నాం కదండి, ఆ చెట్టు వచ్చేసి ఇక జిల్లేడు చెట్టు అండి. జిల్లేడు చెట్టు వినాయకుడికి సంబంధించిన వృక్షంగా శాస్త్రాల్లో చెప్పబడింది. వినాయకుడు అంటేనే అడ్డంకులు తొలగించే దేవుడు మాత్రమే కాదు, బుధగ్రహానికి అధిపతి కూడా. అందుకే వినాయకుడికి సంబంధించిన చెట్టు దగ్గర బుధగ్రహానికి సంబంధించిన ధాన్యాన్ని సమర్పించటం అనేది ఒక సాధారణమైన పద్ధతి కాదు, పని కాదు. ఇది గ్రహశక్తి, దేవతాశక్తి రెండు ఒకే దిశలో కలిసే సంకల్పం అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ కలయికల వల్ల జరిగేది ఏమిటి అంటే సంతులనమవుతుందన్నమాట. మన ఆలోచనలో ఉన్న గందరగోళం తగ్గుతుంది, మన మాటల్లో ఉన్న కఠినత్వం మృదుత్వంగా మారుతుంది. కొంతమంది మాట తీరు చూస్తే కఠినంగా ఉంటుందండి, కానీ వారి మనసులో ఉద్దేశం అది కాదు. ఇక వారికి మృదుత్వం అనేది ఉంటుంది, వారు మెతగ్గానే ఉంటారు. కాకపోతే ఏంటంటే వారికి తెలవకుండానే వారి మాటల్లో ఒక కఠినత్వం అనేది కనపడి అందరూ వారికి దూరంగా జరుగుతూ ఉంటారు. ఇక వారిలో ఉన్న ప్రేమని ఎదుటివారు గమనించలేకపోతూ ఉంటారని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారనమాట. ఇక అదేవిధంగానండి పనులలో కనిపించని అడ్డంకులని చాలామందికి ఎదురవుతూ ఉంటాయి. అసలు పనుల్లో అడ్డంకులు వస్తున్నాయని కూడా అర్థం కాదు, ఎందుకు మా పని కావట్లేదు అని బాధపడుతూ ఉంటారనమాట. అలాంటి అడ్డంకులన్నీ కూడా నెమ్మదిగా కరిగిపోతాయి. ఇక డబ్బు విషయంలోనండి, డబ్బులు రానప్పుడు లక్ష అనుకుంటాం, ఆ పని చేయాలి ఈ పని చేయాలని. డబ్బు చేతిలో పడితే ఇక నిర్ణయాలు అనేవి ఆటోమేటిక్గా మనకు తెలవకుండా అలా గాల్లో పరుగులు పెడుతూనే ఉంటాయన్నమాట. ఆ విధంగా డబ్బు విషయంలో ఒక్కొక్కసారి తప్పుడు నిర్ణయాలు అయితే ఎక్కువగా పెరిగిపోయి అప్పుల పాలైతే అవుతూ ఉంటారు. కాబట్టి ఈ తప్పుడు నిర్ణయాలు అనేవి కూడా తగ్గుతాయి అన్నమాట. ఇది ఎవరిని కూడా అండి బలవంతంగా మార్చే పని కాదనమాట. ఇవి పరిస్థితులని మాయాజాలంగా తిప్పే ప్రక్రియ కాదు. ఇది మనలో ఉన్న అడ్డంకుల్ని వినాయకుడు శక్తితో బుధగ్రహ సమతుల్యతతో తొలగించే ఒక ప్రశాంతమైన మార్గం. ఇక అందుకే పెద్దలు అంటారు, బుధవారం వినాయకుడి దగ్గర చేసే చిన్న చిన్న సమర్పణలు జీవితంలో పెద్ద పెద్ద భారాలని తేలిక చేస్తుంది అని. ఇక వినాయకుడు అంటేనే మనకి తెలుసు అన్నమాట, అన్ని రకాల విఘ్నాల్ని తొలగించే స్వామి అని. అందుకే రేపు చేసే ఈ పరిహారం డబ్బు కోసం మాత్రమే కాదండి, మాటల బలం కోసం, నిర్ణయాల స్పష్టత కోసం, ముఖ్యంగా మన జీవితంలో ముందుకు వెళ్లకుండా ఆపుతున్న కనిపించని అడ్డంకులు అనేవి తొలగిపోవటానికి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అందుకే రేపు పచ్చ పెసరపప్పు అంటే పొట్టుతో ఉన్న పెసరపప్పునే వాడాలండి, పొట్టు తీసిన పెసరపప్పు కాదు. ఇక బుధగ్రహం, జిల్లేడు చెట్టు, వినాయకుడు, ఈ నాలుగు శక్తులు కలిసే రోజు. ఇది తెలుసుకొని చేసే పరిహారం అద్భుతమే. అందుకే ఫలితాలు కూడా తెలుసుకొని మీరు ఏంటంటే వచ్చే మార్పు చూసి ఇక మీరు ఆశ్చర్యపోతారు. మీ కళ్ళతో మీరే నమ్మలేరు, అంత అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి ఇక మీ జీవితంలో అని కూడా చెప్పవచ్చు. అంటే మీ నిర్ణయాల్లో కానీ మీ మాటల్లో కానీ ఇప్పటివరకు ఎవరైతే మేము ఏది గట్టి నిర్ణయాలు అనేవి తీసుకోలేకపోతున్నాం అంటూ బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా తీసుకునే నిర్ణయాలు చూసి వాళ్ళే ఆశ్చర్యపోతారు, ఏంటి మేమేనా అని చెప్పేసి. కొంతమంది ఎన్నో అనుకుంటూ ఉంటారు, ఆ నిర్ణయం తీసుకుందాం, కఠినంగా ఉందాం, ఇక్కడ ఉందాం, అక్కడ ఉందాం అని. కానీ తీరా టైంకి ఏం మాట్లాడలేరు అనమాట. ఇంకా దాంతో ఎదుటివారు వీరి మీదకి ఎక్కేసి వారి నిర్ణయాలనే వీరి నిర్ణయాలుగా చెప్పేసి వీరిని పూర్తిగా ముంచేస్తూ ఉంటారు. అలా సగం మంది నాశనం అయిపోతూ ఉన్నారనుకోండి. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట రేపు ఈ పరిహారం చేస్తే అని కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి అని పండితులు అంటున్నారు.
ముందుగా గుర్తుంచుకోవాల్సింది ఒకటేనండి, ఇది మంత్రాలు చదవాల్సిన పని కాదు, కష్టమైన పూజ కాదు, శాంతితో నమ్మకంతో చేసే ఒక సాధారణ సమర్పణ మాత్రమే. కాబట్టి మీరు ఇక ఏ విధమైన సంశయాలు లేకుండా చక్కగా రేపు చేసేసుకోండి. ఈ పరిహారాన్ని వచ్చేసి మీరు ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. అంతేకాదండి, ఇక ఎప్పుడు చేయాలి అంటే కనుక రేపు బుధవారం ఉదయం అన్నమాట. స్నానం చేసి ఖాళీ కడుపుతో చేయటం మంచిది. సూర్యుడు పూర్తిగా పైకి రాకముందే లేదా ఉదయం 6 నుంచి 9 మధ్య అయితే ఇంకా మంచిది. ఏం తీసుకోవాలంటే కొన్ని పచ్చ పెసరపప్పు గింజల్ని తీసుకోవాలన్నమాట. ఒక చిన్న మూట, ఎక్కువ అవసరం లేదండి. ఇది బుధగ్రహానికి సంబంధించిన ధాన్యం కాబట్టి ఇదే ఉపయోగించాలి. ఇక మీరు ఎలా వెళ్ళాలి, ఇంట్లో నుంచి ముందే మనసులో వినాయకుడిని ఒక్కసారి స్మరించుకొని బయటికి వెళ్ళాలి. నా అడ్డంకుల్ని తొలగించు అనే భావన చాలు, పెద్ద పెద్ద మంత్రాలు కూడా అవసరం లేదు. ఇక మీరు జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళాక కొంచెం ఏం చేస్తారంటేనండి, జిల్లేడు చెట్టు చుట్టూ కొద్దిగా చెత్త ఉంటే ఆ చెత్తను కొద్దిగా ఏ కర్రతోనో దేనితోనో పక్కకు జరిపేసి క్లీన్ లాగా చేసేయండి. కొన్ని నీళ్లు తీసుకెళ్ళండి, అక్కడ చల్లేసేయండి, చెట్టుకు కొంచెం పోసేయండి. పోసిన తర్వాత చెట్టు దగ్గర అండి నిలబడి చెట్టును తాకద్దు, అసలు దూరంగానే ఉండాలి. ఆకుల్ని కూడా తెంపద్దు, కొమ్మల్ని కూడా అండి మీరు విరగదీసి పట్టుకోకూడదు. ఇంకా చెట్టుకు గౌరవంగా నిశ్శబ్దంగా ఉండాలన్నమాట. ఇంకా మీరు చక్కగా చెట్టు చుట్టూ ఒక 3 రౌండ్లు వేసుకోండి మొక్కుకుంటూ. అది అయిపోయిన తర్వాత సంకల్పం అంటే మనసులో లేదా మెల్లగా ఇలా అనుకోండి, బుధగ్రహం కారణంగా నా జీవితంలో వచ్చిన మాటల సమస్యలు, నిర్ణయాల్లో గందరగోళం, డబ్బు విషయంలో వచ్చిన అడ్డంకులు వినాయకుడి కృపతో తొలగిపోవాలి అని. మళ్ళొకసారి అండి, బుధగ్రహం కారణంగా నా జీవితంలో వచ్చిన మాటల సమస్యలు, నిర్ణయాల్లో గందరగోళం, డబ్బు విషయంలో వచ్చిన అడ్డంకులు వినాయకుడి కృపతో తొలగిపోవాలి అని చెప్పి ఇది చాలు. ఇదే సంకల్పం అండి. ఇక పెసరగింజల్ని తీసుకోండి. తీసుకొని ఈ చిన్న మూట, ఈ పెసరపప్పు గింజల్ని తీసుకొని జిల్లేడు చెట్టు అడుగు భాగాన నెమ్మదిగా వదిలేయాలి. ఏది మూటను మూటను పెట్టకూడదండి, మూట విప్పేసి మెల్లగా వదలాలన్నమాట, విసిరేయకూడదు. భూమికి సమర్పిస్తున్నట్టుగా వేయాలన్నమాట నిశ్శబ్దంగా. తర్వాత ఏం చేస్తారంటే వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుంచి వచ్చేయాలి. ఇంటికి వచ్చాక సాధారణంగా ఏం చేస్తారు అంటే కనుక మీరు చక్కగా ఇంటికి వచ్చిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళండి తాగాలి కంపల్సరిగా. వీలైతే ఒక చిటికెడు బెల్లం కలిపి తాగితే ఇంకా మంచిది. ఇది బుధగ్రహానికి శీతలత్వం ఇచ్చి లోపలి గందరగోళాన్ని శాంతింపచేస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అలాగే వినాయకుడిని ఒక నిమిషం స్మరించుకోవటం. ఇంట్లో ఉన్న వినాయకుడి ఫోటో లేదా విగ్రహం ముందు కేవలం ఒక నిమిషం కళ్ళు మూసుకొని నిలబడండి. ఏ మంత్రం అవసరం లేదు. మనసులో ఇలా అనుకోండి, నా సంకల్పాన్ని స్వీకరించండి, నా దారిలో ఉన్న అడ్డంకులు తొలగించండి అని.
ఇక ఈరోజు ఏం చేస్తారంటే మీ మాటల మీద జాగ్రత్త అండి. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈరోజు వీలైనంత వరకు మీరు అబద్ధాలు చెప్పకూడదు, అవసరం లేని మాటలు తగ్గించాలి, ఎవరి మీద కోపంతో మాట్లాడకూడదు. ఎందుకంటే బుధగ్రహం మాటకు అధిపతి. ఈరోజు మన మాటలే పరిహారాన్ని కొనసాగింపుగా పనిచేస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఈ పరిహారం రేపు చేస్తారు కదండి. ఏంటంటే ఈరోజు పెద్ద ఖర్చులు చేయకపోవటం మంచిది. అప్పు ఇవ్వటం లేదా తీసుకోవటం ఉంటే వీలైతే వాయిదా వేయండి. ఇది బుధశక్తిని స్థిరంగా ఉంచుతుంది. అలాగేనండి, మామూలుగా ఏం చేస్తారు అంటే కనుక మళ్ళీ చెట్టు దగ్గరికి వెళ్ళి చూడకూడదు. ఎప్పుడు ఫలితం వస్తుందని పదే పదే ఆలోచించద్దు. ఎవరికైనా ఈ పరిహారం చేశానని గొప్పలుగా చెప్పుకోకూడదు. శాస్త్రాల్లో ఒక మాట ఉంది, నిశ్శబ్దంగా చేసిన సమర్పణే బలంగా పనిచేస్తుందని. ఫలితం ఎలా కనిపిస్తుంది? మొదట బయట కాదు, లోపల మార్పు కనిపిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత మాటల్లో, పనుల్లో, నిర్ణయాల్లో మార్పు తెలుస్తుంది. ఇది సంకేతం అన్నమాట, పరిహారం పని మొదలైంది అని. కాబట్టి చేస్తే మీకు అన్నీ మంచే జరుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు.